Medi nine ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. Continuous medical information కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ అరికాళ్ళలో మంటలు ఇంకా నొప్పి ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామంది మనకు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, ఈ burning feet కానీ లేకపోతే ఈ నమ్నెస్ సెన్సేషన్ కానీ ఇంకా పెయిన్ కానీ. దీనికి రావడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే ఒకవేళ డయాబెటీస్ ఏమైనా ఉన్నట్లయితే డయాబెటిక్ న్యూరోపతి వల్ల అరికాళ్ళలో మనకి మంటలు ఇంకా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. మన బ్లడ్లో మనకి షుగర్ లెవెల్స్ అనేవి పెరిగినప్పుడు నర్వ్స్, పెరిఫెరల్ నర్వ్స్ డ్యామేజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది న్యూరోపతికి దారితీసి అరికాళ్ళలో నొప్పులు ఇంకా మంటలను కలగజేస్తూ ఉంటుంది. ఒకవేళ థైరాయిడ్ అండర్ యాక్టివ్గా ఉంటే దీన్ని మనం హైపోథైరాయిడ్ ప్రాబ్లం అంటాం. హైపోథైరాయిడ్ సమస్య ఉండేటటువంటి వాళ్ళకి కూడా అరికాళ్ళలో మంటలు ఇంకా నొప్పి ఉండేటటువంటి ఛాన్సెస్ ఉంటుంది. వీటితో పాటుగా పెరిఫెరల్ ఆర్టరీ డిసీజెస్ ఉన్నప్పుడు రక్తనాళాల్లో మనకి ఎక్కువగా నారోయింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే రక్తనాళాలు కుంచుకుపోతాయి. దీనివల్ల ఆక్సిజన్ రిచ్ బ్లడ్ని నర్వ్స్కి తీసుకెళ్లేటటువంటి ఈ రూట్ అనేది మనకి నేరో అయిపోవడం వల్ల ఈ నర్వ్ పైన ఉండేటటువంటి ఈ పెరిఫెరల్ ఏరియాస్ అంటే ఇవి డ్యామేజ్ అయిపోయి ఈ పెరిఫెరల్ నర్వ్స్ ఫైబర్స్ ఏవైతే డ్యామేజ్ అవుతాయో ఇవి అరికాలల్లో నొప్పిని ఇంకా మంటను కలగజేస్తాయి. వీటితో పాటు కొన్ని హ్యాబిట్స్, ఆల్కహాల్ తీసుకునేటటువంటి హ్యాబిట్ ఉండేటటువంటి వాళ్ళకి ఆల్కహాల్ యొక్క టాక్సిక్ ఎఫెక్ట్ నర్వ్స్ పైన ఇంకా బ్రెయిన్ పైన స్పైనల్ కార్డ్ పైన ఉంటుంది. దీనివల్ల న్యూరోపతి డెవలప్ అయ్యి అరికాళ్ళలో నొప్పిని మంటని కలగజేస్తూ ఉంటుంది. దీంతో పాటు మనకి డీమైలినేటింగ్ డిజార్డర్స్ ఉండేటటువంటి వారిలో కూడా అరికాళ్ళలో నొప్పి ఇంకా మంటలు వస్తూ ఉంటాయి. వీటితో పాటు మెటబాలిక్ రీజన్స్ చూసుకున్నట్లయితే ఎక్కువగా బరువు ఉండేటటువంటి వాళ్ళు, ఒబేస్ పీపుల్లో కూడా అరికాళ్ళలో నొప్పి ఇంకా మంటలు, కంప్రెషన్ సిమ్టమ్స్ వచ్చేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ వీటితో పాటు ప్లాంటార్ ఫేషియైటిస్, క్యాల్కినల్ స్పర్తో పాటుగా అసోసియేటెడ్గా కొన్నిసార్లు ఈ నర్వ్ డ్యామేజ్ ఉంటూ మనకి అరికాళ్ళలో నొప్పిని ఇంకా మంటను కలగజేస్తూ ఉంటుంది. ఇలా అరికాళ్ళలో క్రానిక్గా నొప్పి లేక మంటతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇది డయాబెటీస్ అయి ఉండొచ్చు, థైరాయిడ్ ప్రాబ్లం ఉండొచ్చు, ఆల్కహాల్ ఎక్కువగా కన్జంప్షన్ వల్ల అయి ఉండొచ్చు, పెరిఫెరల్ ఆర్టరీస్ డ్యామేజ్ వల్ల అయి ఉండొచ్చు, పెరిఫెరల్ న్యూరోపతి వల్ల ఉండొచ్చు, ఒబేసిటీ ఉండడం వల్ల ఉండొచ్చు. ఇలా డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. కాబట్టి ఒకసారి మీకు దగ్గరలో ఉండేటటువంటి వైద్యులను సంప్రదిస్తే మీకు క్రానిక్గా ఈ అరికాళ్ళలో నొప్పి కానీ మంట కానీ ఎందుకు వస్తుంది అనే విషయం మనకి తెలుస్తుంది. దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది చెప్తారు. కొన్నిసార్లు సింపుల్గా వైటమిన్ డెఫిషియన్సీస్ వల్ల కూడా మనకి అరికాళ్ళలో క్రానిక్గా నొప్పి మంట వస్తూ ఉంటాయి. ముఖ్యంగా వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండేటటువంటి వాళ్ళలో అరికాళ్ళలో నొప్పి మంట ఉంటుంది. సింపుల్గా బీ ట్వెల్వ్ రిలేటెడ్ సప్లిమెంట్స్ కొన్ని రోజులు వాడుకున్నా, డైటరీ చేంజెస్ బీ ట్వెల్వ్ అనేది నార్మల్గా అయ్యేటట్టు తీసుకున్నా, ఎంతో అంటే దీర్ఘకాలికంగా కొనసాగుతూ ఉన్నటువంటి నొప్పి, ఎన్ని మెడిసిన్స్ వాడినా తగ్గనటువంటి నొప్పి కూడా కంట్రోల్లోకి వస్తుంది. ముందు ఏంటంటే రూట్ కాజ్ అనేటటువంటివి ఐడెంటిఫై చేసుకొని అసలు ప్రాబ్లం రావడానికి ఏంటి కారణం అనేది అది ఎలిమినేట్ అయిపోవాలి. దాని పరంగా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే ఒకసారి మీకు దగ్గరలో ఉండే Medi nine హాస్పిటల్స్లో సంప్రదించండి. Thank you for watching.